Hi friends, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel vijayawadavlogswithsultana. So ఈ రోజు అయితే మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ కి అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి మీ అందరికి అప్డేట్ ఇవ్వడానికి. లాస్ట్ టైం ప్రీవియస్ వీడియో అయితే wedding collection pure Kanchi society silk mark certified పట్టు చీరలు అయితే చూపించాను కదండి. సో మళ్ళీ మన పట్టు శారీసే కాదు, హై ఫ్యాన్సీ శారీస్ లేవా అని కామెంట్ సెక్షన్ లో చాలా మంది అడిగారు. సో ఎందుకు ఉండవండి, చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ లో ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ మన లేడీస్ కి నచ్చిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అది కూడా రెగ్యులర్ గా ఇప్పుడు వచ్చే అప్డేటెడ్ వర్షన్స్, సో మంచి క్వాలిటీ ఉన్న ప్యూర్ శారీస్ అలాంటివి చాలా మంచి తక్కువ రేంజ్ లో కూడా వస్తాయండి. అవన్నీ ఈ రోజు ఫ్యాన్సీ శారీస్ మీ అందరికి షేర్ చేయబోతున్నాను. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేస్తే saree collection, fabric quality, designs అన్ని తెలుస్తాయండి. సో మీరు ఆల్ ఓవర్ ఇండియాలో మేము షాప్ కి రాలేము అన్న వాళ్ళు చక్కగా కొరియర్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ లో షేర్ చేస్తారండి. కలెక్షన్ కావాలన్నా అలా కూడా చూసుకొని తెప్పించుకోవచ్చు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కి, వ్యూవర్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటాయండి. ఏ కలెక్షన్ పైన అయినా 20% ఆఫర్ అయితే ఇస్తున్నారు. అలాగే సో ఫ్రీ డెలివరీ కూడా ఇస్తున్నారండి. కొరియర్ చార్జెస్ అయితే ఏమి ఉండవు, ఫ్రీగా షిప్పింగ్ చేస్తారు. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుగా చేరుకుంటే నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు మళ్ళీ ఒకసారి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడైతే సార్ మనకి ఫ్యాన్సీ శారీస్ చూపించడానికి రెడీగా ఉన్నారు. అసలు ఫ్యాన్సీ శారీస్ లో ఏమేం కలెక్షన్ ఉంటాయి, ప్యూరిటీ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, అన్ని అడిగి కనుక్కొని వీడియో స్టార్ట్ చేసేద్దాం. వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఈ రోజు అయితే మేము హై ఫ్యాన్సీ శారీస్ చూద్దామని వచ్చామండి చిల్లపల్లి నాగేశ్వర అండ్ సన్ షోరూమ్ కి. అసలు ఫ్యాన్సీలో ఏమేమి శారీస్ ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది మనకి?
చందేరి వస్తుందమ్మా, ఆర్గంజా వస్తుంది, బెనారస్ పట్టు వస్తుంది, కంచి కోరా వస్తుంది, మనకి జార్జెట్ వస్తుంది, మనకి వచ్చేసరికి టసర్ వస్తుంది, దూపియానా వస్తుంది, ఇలా చాలా రకాలు ఉంటాయండి. బెనారస్ పట్టు వస్తుంది, చాలా రకాలు ఉంటాయి. అవన్నీ మనం పేర్లు చెప్తే కాదు, మీకు మోడల్గా చూపించామనుకోండి ఐడెంటిఫై బాగా అవుద్ది ఐటమ్ అనేది.
అవును అవును.
మన పేర్లు ఏముంది, ఇప్పుడు 100 రకాల పేరు గబగబా చెప్పేస్తాం, కస్టమర్కి అన్ని గుర్తుండవు.
అవును
అలా కానీ మనం చీర చూపించి ఏమంటే ఇదిగోండి ఇది చందేరి, ఇది ఆర్గంజా, ఇది కంచి కోర అలా చెప్తా ఉన్నాం అనుకోండి, మెటీరియల్ చూపించి చెప్తానండి మనకి ఇంకా కూడా అర్థమవుతుందని చెప్పి చెప్తాము.
అవును, తెలిసిద్ది ఏ శారీ ఎలా ఉంటది అనేది.
ఏ శారీ ఏంటనేది మేము చూపించి చెప్తాను, మీకు వివరంగా చెప్తాను. ప్రతి శారీ చందేరి చూపిస్తానమ్మా ఫస్ట్.
ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
మనకు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది, ఇవన్నీ కూడా చందేరి మీద వస్తాయి ఈ స్టైల్ అంతా కూడా మనకి.
ఓకే, చందేరి స్టైల్ అంటే ప్రతి ఒక్కళ్ళు వేర్ చేస్తారండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఏ ఏజ్ వాళ్ళైనా.
బాగా లైట్ వెయిట్ వస్తుంది ఇలాగా మనకి అంతా కూడా డిజైనర్స్ వేరుగా కనబడతాయి మనకి ఇవన్నీ ఇలాగా చందేరిలోనే ఈ స్టైల్లోనే.
లైట్ వెయిట్ గా.
అసలు వెయిట్ అనేది ఉండదు అనమాట మనకి. ఐటమ్ కూడా మెత్తగా ఫ్యాబ్రికేషన్ బాగుంటుంది.
అవునండి, అది కూడా. సో చిన్న అకేషన్స్ కూడా వేర్ చేయొచ్చు.
ఫ్యాబ్రికేషన్ బాగుంటుంది, కట్టుకున్న వాళ్ళకి ఏజ్తో సంబంధం లేదు. అది మనకి ఎవరైనా సరే టీనేజ్ నుంచి ఎవరైనా సరే కట్టుకోవచ్చు.
వావ్, కంచి బార్డర్ వచ్చిందండి దానికి.
మనకి వచ్చేటప్పటికి ఇలాగా బార్డర్ వచ్చేటప్పటికి యాంటిక్ జరీ బార్డర్ వస్తుంది, యాంటిక్ జరీ
ఓవరాల్ గా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, షార్ట్ పళ్ళు,
పళ్ళు, షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది అలాగా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
అది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఆ మోడల్స్ వస్తాయండి.
ఇందులో కలర్స్ ఉంటాయండి.
అంతా కూడా హ్యాండ్ మేడ్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్ వస్తుంది. ఇది కూడా మనకి ఏది కూడా మనకి కలర్ ఫ్యాబ్రికేషన్ అయితే ఒకటే వస్తుంది, కానీ ఇలాగా మనకి వచ్చేటప్పటికి కాదు మోడల్ అనేది కలవదు అనమాట.
ఇలా కలర్స్ డిజైన్స్. ఇదంతా కలంకారీ ప్యాటర్న్.
అదే అలాగా ఇలాగా ఇదిగోండి,
సో ఇది జిగ్జాగ్ ప్యాటర్న్, అన్ని చందేరీలోనే.
ఇవన్నీ చందేరి వస్తాయి.
రేంజ్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉండొచ్చు అండి?
ఇవన్నీ ఈ మనకి 2500 నుంచి 4000 వరకు వస్తుందమ్మా ఈ టైప్ వచ్చేటప్పుడు చందేరి వచ్చేటప్పుడు మనకి.
చందేరి వచ్చేసరికి. ఓకే,
దీంట్లో ఇది వచ్చేసరికి బెనారస్ ఐటమ్ వస్తుంది. ఇది బెనారస్ ఐటెంలో జాల్ వర్క్ అంటాం. ఇది జాల్ వర్క్ పైథానీ బార్డర్ అనమాట.
జాల్ వర్క్. ఓకే,
ఈ అంత మనకి 3000 నుంచి స్టార్ట్ అవుతాయి ఇట్లో మనకి.
హై ఫ్యాన్సీ అండి, మనకి క్వాలిటీ హెవీగా ఉంటాయి ఇవన్నీ.
హై ఫ్యాన్సీలోనే ఇదంతా కూడా ఆ క్వాలిటీ ఏవి వస్తుంది మనకి. ఏంటంటే హైట్ ఎంత హైట్ ఉన్నా సరే సరిపోద్ది, చుట్టుకొలత బాగా వస్తుంది మనకి.
ఓకే, బార్డర్ అయితే జాల్ వర్క్ అంటారు.
ఫ్యాన్స్ అనేటప్పటికి ఏంటంటే అందరూ ఏంటంటే అనుకుంటారంటే హైట్ చాలు, లేకపోతే చీర పెద్దగా లేదనుకుంటారు. అలా కాదు, ఎంత లెంగ్త్ కావాలి, చీర చుట్టుకొలత ఎంత కావాలి ఏంటి అనేది మనం చెప్పి మేము డిజైనర్స్ చేపించుకుంటాం అనమాట వాళ్ళ చేత ఇలాగ అలాగా.
ఓకే, చెప్పి చేయించుకుంటారు.
మా ఇవన్నీ మా కాంట్రాక్ట్ వీవర్స్ అనమాట.
ఇవి బెనారస్ పట్టు అండి.
వీళ్ళంతా కూడా బెనారస్లోని, ఆ బెనారస్లోని కోరా సిల్క్ మీద వస్తుంది ఇది.
ఓకే, ఇది కూడా వావ్,
ఇది వచ్చేటప్పుడు అదే అంతే, అది బెనారస్ మీద మనకి జార్జెట్ ఫీల్ వస్తుంది, పట్టు కానీ జార్జెట్ ఫీల్ వస్తుంది అనమాట.
చాలా సాఫ్ట్ ఉందండి.
ఇదంతా కూడా ఇలాగా మనకి
బెనారస్ georgette.
Georgette feel, Banaras georgette కాదు, పట్టునే ఆ టైప్ తయారు చేస్తారు అనమాట, మెత్తగా లైట్ వెయిట్ గా అలాగా మనకి.
ఓకే, ఇప్పుడు లైట్ వెయిట్ కావాలి బెనారస్ లోనే అలా ఉండాలి అంటే ఇలాంటి వర్షన్స్ తీసుకో. ఇవి కూడా 3000 రేంజ్ నుంచి ఉంటాయి.
అంతేనండి, ఇవన్నీ అంతే. ఇప్పుడు మీకు చూపించేదంతా అంతే.
ఇది కూడా భలే ఉందండి, బెనారస్ పట్టు.
అది బెనారస్ మామూలు పట్టు అండి, అది నార్మల్ పట్టు, ఇది ప్యూర్ కాదు, మామూలుగా వస్తుంది.
ఓకే,
వస్తుంది మనకి ఇది అంతే మనకి. అది బెనారస్లో ఖాదీ వస్తుంది అది
బెనారస్ పట్టు ఇది. ఓకే, హ్యాండ్లూమ్.
ఆ హ్యాండ్లూమ్ ఇదంతా కూడా ఇదిగోండి చూసే హ్యాండ్లూమ్ ట్రెడిషనల్ కనబడుద్ది అనమాట బెనారస్లో, వీవింగ్ కనబడుద్ది అనమాట. ఇదంతా కూడా బెనారస్ మీద వస్తుంది ఇదంతా మనకి.
ఓకే,
ఇప్పుడు దీంట్లోనే ఇవి వస్తాయి మళ్ళీ. ఇప్పుడు ఏంటంటే అన్ని అలా కాకుండా ఇలా వర్క్స్ అనమాట ఈ టైప్లో
ఇవి ఫ్యాన్సీలోనే
ఇది దాంట్లో ఫ్యాన్సీలోనే చినియా సిల్క్ అని వస్తుంది అనమాట. ఇలాగా మనకి చినియా సిల్క్ అని వస్తుంది.
చెన్యా. అవును, చెన్యా ఇప్పుడు బాగా వస్తుంది.
దాని మీద ఏంటంటే ఇలాగా అంత పాస్టల్ కలర్స్ వస్తాయి, డీప్ కలర్స్ వస్తాయి మనకి. ఇదంతా ఇలా ఫుల్ వర్క్ వస్తుంది అన్నమాట ఈ స్టైల్లో, ఈ టైప్ లో.
కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చి మొత్తం స్టోన్ పర్ల్స్ వర్క్ అండి, ఇదంతా సీక్వెన్సీ వర్క్.
దాంట్లోనే ఇదో స్టైల్ మనకి మోడల్.
ఇది కూడా చెన్యాలోనేనండి.
చినియా కాదమ్మా ఇది, ఇది గ్లాస్ కోట వస్తుంది, గ్లాస్ కోట అంటారు దీన్ని.
Crushing గ్లాస్. ఓకే, వావ్, బ్యూటిఫుల్ గా ఉందండి.
ఇలాగా దాంట్లో బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది మనకి.
బ్రైడల్స్ కి సూపర్ ఉంటదండి, చాలా బాగుంటది. కట్ వర్క్ బార్డర్ వచ్చి అంతా beads work, stone and beads work చక్కగా ఉంది.
మొత్తం
ఇందులో కూడా మనకి different different స్టైల్లో ఉంటాయి.
different models, different colours, different patterns అన్నీ వస్తాయి మరి దీంట్లో కూడా. ఇలాగా ఈ స్టైల్లో సింపుల్గా కావాలనుకుంటే ఇలాగా దాంట్లోనే మనకి ఇది క్రష్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేటప్పుడు దాంట్లోనే ఇది ఒకటి మనకి
ఓకే, క్రషింగ్ కూడా ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉంది.
క్రష్లోనే ఇది స్టైల్. ఇలాగా థ్రెడ్ వర్క్ కావాలంటే థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి.
ఆల్ ఓవర్ వచ్చింది
థ్రెడ్ వర్క్ వద్దు మనకి, ఇంకా ఫ్యాన్సీగా ఉండాలంటే స్టోన్ వర్క్ మనకి.
స్టోన్ వర్క్. ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది.
ఇదంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఈ అన్ని లైట్ వెయిట్ ఉన్నాయండి.
ఇదంతా అసలు వెయిట్ ఉండదమ్మా, మొత్తం
అవును, అసలు చాలా లైట్ వెయిట్ అండి, బాగుంది బ్యూటిఫుల్ గా. మనం ఏదైనా అకేషన్ కి వెళ్తే మార్నింగ్ టు ఈవినింగ్ ఏదో ఫంక్షన్ లో ఉండాలి, సో కంఫర్ట్ గా వేర్ చేయాలి, లుక్ కూడా బాగా కనిపించాలంటే ఇది వేర్ చేయొచ్చు, చక్కగా బాగుంటది.
బాగుంటుంది మనకి మోడల్. ఆ స్టైల్ వస్తుంది అలాగా
ఈవెన్ టీనేజర్స్ కూడా వేర్ చేయొచ్చు, వాళ్ళకు కూడా.
బాగుంటుంది అందరికీ. ఇప్పుడు కాలేజీ ఫంక్షన్కి వస్తారు, మరి కాలేజీ యానివర్సరీ ఉందంటే శారీ కావాలంటారు పిల్లలు వచ్చి, టీనేజ్ పిల్లలు వచ్చి.
అవును, ఇవన్నీ 3000 రేంజ్ నుంచి ఉంటాయి.
వాళ్ళకి ఏంటంటే బాగుంది అనమాట మనకి మోడల్ కట్టుకున్నా సరే నలుగురిలో కూడా గ్రాండ్గా కనబడతాం మనం వచ్చేటప్పటికి అలాగా ఈ స్టైల్లోని ఇలాగా.
గ్రాండ్ గా కనబడుతుంది. అవును,
దీంట్లోనే ఇదో స్టైల్ వస్తుంది మనకి.
ఇవి ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది ఆర్గంజా స్టైల్ వస్తుంది, Organza style వస్తుంది, స్టైల్ ఆర్గంజా స్టైల్.
Organza. ఓకే
ఇదంతా కూడా జాల్ వర్క్ అంటాం అనమాట మనకి
ఓకే, జాల్ వర్క్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు అండి.
ఇలాగ ఈ స్టైల్లో. ఇది పళ్ళు ఇవి మనకి 3000 నుంచి 4000 మధ్యలో వస్తుంది ఇలాగా.
ఓకే, ఇవి 3000 నుంచి 4000.
ఈ స్టైల్ వస్తుంది 4000 మధ్యలో వస్తుంది ఇలాగా.
ఓకే,
దీంట్లోనే ఇలాగ ఈ టైప్ వస్తుంది మనకి. మష్రూమ్ సిల్క్ అని వస్తుంది అనమాట ఇలాగా. ఇదైతే మనం స్టోన్ వాష్ చేసేసుకోవచ్చు ఇంట్లో ఈ మెటీరియల్ అయితే మనకి అసలు మామూలుగా కాదు, మనకి చిరాకు పుట్టాలి.
ఇంకా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
మన బీరువాలో 10 years నుంచి ఉంది తీసి పక్కన పెట్టేద్దాం అన్నట్టు ఉంటుంది అనమాట ఈ మెటీరియల్ అయితే ఇలాగ అలాగే ఉంటుంది మష్రూమ్ సిల్క్
ఓకే, ఎన్ని ఇయర్స్ అయినా అలా ఉంటది. మష్రూమ్ సిల్క్ అంటే అండి, అబ్బా ఎంత లైట్ వెయిట్, పేపర్ కన్నా లైట్ వెయిట్ ఉందండి ఇదైతే. డిజైనర్ కాన్సెప్ట్ అండి, డిజైనర్ గా కాన్సెప్ట్ లో సింపుల్ అకేషన్స్ కి బాగుంటదండి.
అంతా.
డిఫరెంట్ గా కట్టాలి అంటే సో ఇది ట్రై చేయొచ్చు. చక్కగా.
దాంట్లోనే మనకి కొద్దిగా హెవీగా ఉండాలి, గ్రాండ్ గా కావాలనుకుంటే ఇలా బార్డర్, కంచి బార్డర్ వస్తుంది అనమాట.
కంచి బార్డర్ అయితే వచ్చి లెహరియా ప్యాటర్న్ వచ్చింది.
దానికి లెహరియా ప్యాటర్న్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది ఇలాగా ఈ స్టైల్లో.
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుందండి.
దాంట్లోనే కొద్దిగా గ్రాండ్గా మనకు కావాలనుకుంది ఈ స్టైల్లో గ్రాండ్గా కావాలనుకుంటే ఇలా కంచి బార్డర్ వేసి చేస్తాం అనమాట ఇలాగా మోడల్.
మష్రూమ్ సిల్క్ లోనే గ్రాండ్ గా కావాలంటే తీసుకోవచ్చు.
ఇది ఒక టైప్ ప్యాటర్న్ మనకు వస్తేప్పుడు.
ఓకే, బాగుందండి.
దాంట్లో ఇది బెనారస్లోనే ఇది పట్టు టిష్యూ సిల్క్ మీద వస్తుంది మనకి.
పట్టు స్టైల్ ఇది.
పట్టు మీద బెనారస్ పట్టు మీద వస్తుంది, టిష్యూ సిల్క్ స్టైల్ వస్తుంది అనమాట. ఇది రెన్ గార్డ్ అని చెప్పి వస్తుంది, రెన్ గార్డ్ అంటాం దీన్ని, మల్టీ కలర్స్ అనమాట వీవింగ్.
ఓకే, మల్టీ కలర్స్ తో వీవింగ్ వచ్చింది మొత్తం. ఓకే, ట్రంక్ కార్డ్. ఇవి కూడా ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయండి.
దాంట్లో ఇలాగా మొత్తం అంతా కూడా లోపల ఎలా ఉంటుందో బయట కూడా అలాగే ఉంటుంది, మొత్తం హ్యాండ్ వీవింగ్ ఇదంతా కూడా బుటీ
ట్రెండ్ కార్డ్ శారీస్ మొత్తం వీవింగ్ అండి. బ్లౌజ్ కూడా చూసారా, బా ఎంత బాగుందో. ఇదే బ్లౌజ్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ శారీ బాగా నచ్చిందండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
మోడల్ ఇలాగా
ఇవి కూడా 3000 రేంజ్ నుంచి 5000 వరకు.
3 నుంచి 10 వరకు వస్తాయి మేడం. దీంట్లో వచ్చేటప్పటికి 10 వరకు వస్తాయి.
ఆహా, ఇందులో 10 వరకు ఉంటాయి. ఓకే, ఒక నిమిషం షోలర్ వేసుకొని చూపిద్దాం.
ఇప్పుడు మనకి
నాకైతే బాగా నచ్చింది. కడ్డీ అదే ట్రంకార్డ్ బెనారస్ పడ్డు.
బెనారస్ పట్టు రన్ కార్డ్,
ఓకే, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి, మల్టీ కలర్స్ తో వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ రిచ్ గా వచ్చింది. అలాగే బ్లౌజ్ పీస్ కూడా చక్కగా వచ్చింది దీనికి. ఈ 3000 నుంచి 10,000 వరకు కూడా ఉంటాయండి. ఓకే, బాగుందండి శారీ.
దీంట్లోనే ఇంకోటి కోరా మెటీరియల్ వస్తుంది ఇలాగా పైథానీ బోర్డర్స్ వేసి మనకి రోలర్ శారీస్ అంటారు అనమాట. ఇప్పుడు కొత్తగా వస్తుంది ట్రెండ్ అనమాట ఇదంతా కూడా మనకి. ఇది చందేరి కోరా మీద వస్తుంది ఇలాగా,
చందేరి కోరా శారీస్ పైతానీ కదండి, పల్లో బార్డర్ పైతానీ సిల్క్ పైతానీ.
పైథానీ పళ్ళు, పైథానీ సిల్క్ పళ్ళు సిల్క్. ఇది వచ్చేసరికి కోరా, కోరాకి సిల్క్ అనమాట.
బాడీ అంతా కోరా వచ్చింది.
వీవింగ్ లో వస్తుంది, బార్డర్ కూడా వీవింగ్ అటాచ్డ్ అనమాట మనకి.
ఇప్పుడు ఇది ఎన్ని మీటర్స్ కావాలో మనం కట్ చేసుకోవాలా? రోలర్ ఇదాగే వస్తుంది.
లేదండి, 1 roll 1 sari, 1 శారీ మనకి.
ఒక one role కు వన్ శారీ. ఓకే, బాగుందండి ఇది. నేనైతే ఎక్కడ చూడలేదు, చక్కగా ఉంది, డిఫరెంట్ గా యూనిక్ గా ఉంది కలెక్షన్ అయితే.
మనకి
ఇవి అసలు బాగుంది, ఫోల్డింగ్ కూడా చక్కగా పడుతుంది మనకి.
బాగుంటుందండి. ఫోల్డింగ్ నీట్గా పట్టుకోవచ్చు మనం, నలగదు శారీ, నలగదు. కోరా మెటీరియల్ అంటే శారీ నలిగిపోద్ది అంటారు, కానీ ఇది అలా నలిగే మెటీరియల్ కాదు, ఇది మనకి ఉండదు.
సో లేదు, మనకి చూడ్డానికి నిలబడుతుందేమో అనిపిస్తుంది. సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్, చక్కగా సాఫ్ట్ గా ఉంది, చూస్తున్నారా? సో అఫీషియల్ గా కట్టుకొని వెళ్ళిపోవచ్చు మనం. ఇవి రేంజ్ ఎక్కడి నుంచి ఉంటాయి?
ఇది మనకి 6 నుంచి 15,000 వరకు వస్తాయి ఫ్యాన్సీలోని మనకి.
ఓ బాగుందండి శారీ అయితే. పైతానీ బార్డర్ వచ్చేసరికి దీనికి ఇంకా హైలైట్ గా కనబడుతుంది. ఇవన్నీ రోలర్స్ అండి.
దాంట్లోనే ఇవన్నీ అయ్యానమ్మా, దాంట్లోనే ఎంత ఒకటి ఒక స్టైల్ ఇది ఇలాగా, ఇది ఒక మోడల్ దాంట్లోనే మనకి
ఈచ్ వన్ శారీ ఒక రోల్ కు ఉంటదంటే అండి.
అంతే. ఇది ఒక స్టైల్,
కోరా, వావ్,
టిష్యూ కూర అంటారు, జామ్దాని కూర ఇది మనకి
అసలు ఈ కలర్ సెలబ్రిటీస్ ఎక్కువగా వేర్ చేస్తున్నారండి అవార్డ్ ఫంక్షన్స్ లో.
బాగా
మంచి gold, onion gold colour, onion pink gold mix లో వచ్చింది, కల్నేత షేడ్ లాగా కనబడుతుంది.
gold mix వస్తుంది మనకి.
బాగుంది.
డిజైనర్ కూడా మనకి ఏంటంటే డబుల్ డిజైనర్గా వస్తుందండి శారీ మొత్తం కూడా.
ఓకే, సో ఇవి ఇది
ఇది అదే స్టైల్ అయితే మామూలు బుట్టి స్టైల్ వస్తుంది మేడం ఇది.
ఓకే, శారీస్ యూనిక్ గా కోరుకునే వాళ్ళకి వన్స్ విజిట్ చేయండి చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్ షోరూమ్ కి.
ఇదిగోండి ఇలాగా ఇలా
వావ్, బ్యూటిఫుల్ ఎక్సలెంట్ డిజైన్ అండి. స్ట్రైప్స్ డిజైన్ ట్రెడిషనల్ గా కనబడుతుంది, at the same time designer లాగా ఉంది.
designer piece మనకి అలాగా
అసలు సూపర్ ఉంది. పీచ్ కలర్ కి wine colour combination సూపర్ ఉందండి.
wine colour border మనకి.
ఇప్పుడు ఏ శారీ ఓపెన్ చేసినా ఇలాగే ఉంటదేమో.
దేనికి దానికేనండి, ఏదన్నా సరే సింగిలే. ఇదంతా కూడా మనకి ఒకసారికి వచ్చింది, ఒకసారికి వచ్చింది, ఒకసారి అనేది ఉండదు మనకి వచ్చేటప్పుడు మీకు ఏది కూడా.
సింగిల్సే, రిపీటెడ్ ఉండవు డిజైన్స్.
ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ మనకి.
ఓకే,
అదే మీకు పవర్లూమ్ అనుకోండి, మీకు ఒకటే స్టైల్ వస్తుంది. హ్యాండ్ మేడ్ అనేటప్పటికే ఎంత టోటల్ హ్యాండ్ మేడ్ మనకి వస్తుంది
ఇవి అన్ని హ్యాండ్ మేడే, హ్యాండ్లూమే. ఓకే, టోటల్ గా హ్యాండ్లూమ్ శారీస్ అండి. చూస్తున్నారు కదా, అందుకే 60 ఇయర్స్ నుంచి కూడా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు 3 generation of people Chillapalli Nageswararao son showroom లో.
ఇదంతా. ఇదిగోండి ఇది బుట్టి,
ఇది చూసారా, అందులోనే మనకి కోరాలోనే కదండి బూటీ వచ్చింది, ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది, మొత్తం పేస్టల్ కలర్ బాగుందండి.
ఇది కూరలోనే బుట్టి వస్తుంది అలాగే మనకి మోడల్.
సో డిఫరెంట్ కలెక్షన్ తెలుసుకుంటున్నాము, డిఫరెంట్ డిజైన్స్ కూడా. ఇవన్నీ ఓన్ మగ్గాలపై చేసిన శారీస్ అంటే అండి. అసలు చూడండి ఎంత యూనిక్ గా ఉందో కలెక్షన్.
ఇంకా మీకు అన్నీ చూపించలేం కాబట్టి, లేకపోతే ఇంకా దీంట్లో చాలా ఒక్కోటి కలిసి 100 శారీస్ ఉంటాయండి మా దగ్గర. 100 100 డిజైన్స్ ఇస్తాం.
ఓకే,
ఒకటి ఒకటి మీకు 4 చీరలు ఇదే మెటీరియల్ కొనుక్కోవాలన్నా సరే 4 వేరే కాన్సెప్ట్గా కొనుక్కోవచ్చు మీరు.
కాన్సెప్ట్స్ అన్ని డిఫరెంట్ గా అయితే ఉంటాయండి. సింగిల్ సింగిల్స్ ఓన్ మగ్గాలపై చేయించిన శారీస్. 20% ఆఫర్ అయితే ఉందండి. ఖచ్చితంగా మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి. వీటిపైన కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు, 20% ఆఫర్. ఇవన్నీ కోరాలోనే డిఫరెంట్, బెనారస్ కోరా, ఆర్గంజా కోరా, ఇవన్నీ రోలింగ్ శారీస్. సో చూసారా ఎంత స్పెషల్ గా ఉన్నా. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
దాంట్లోనే కూర మీదే చందేరి కూరలోనే ఇది ఒకటి మనకి.
చందేరి కోరా వర్క్, లక్నోయి వర్క్,
చందేరి కూర మీద లక్నో వర్క్ వస్తుంది ఇదంతా. లక్నో వర్క్ వస్తుంది అనమాట ఇదంతా మనకి ఇలాగా.
బ్యూటిఫుల్.
దాంట్లోనే మనకి ఎక్కడ మనకి వాష్కి వెళ్ళినా సరే ప్రాబ్లం ఏం రాదు. మామూలు స్టోన్ వర్క్ అంటే పేస్టింగ్ చేస్తారు కాబట్టి మనకి వాష్కి వెళ్ళగాలి, తడి తగలగానే ఊడిపోద్ది. ఇది ఆ ప్రాబ్లం ఉండదు మనకి దాంట్లోనే. ఇలాగా శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం మనకి
మొత్తం ఇదంతా లక్నోయి వర్క్ అండి, ఆల్ ఓవర్ వర్క్ గ్రాండ్ గా ఉంది. శారీ గ్రాండ్ గా ఉంది, అలాగే చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. ఎవరు వేర్ చేసినా ఇలాగే మంచి క్లాసీ లుక్ అయితే వచ్చింది. సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఇంకా శారీ వచ్చేసరికి డిజైన్ చేంజ్ అయిపోతుంది.
డిఫరెంట్. దాంట్లోనే ఇది టిష్యూ సిల్క్ వస్తుంది. ఇదో ప్యాటర్న్ అండి. దీంట్లోనే ఇది టిష్యూ సిల్క్ వస్తుంది ఇలాగా.
ఓకే,
ఇది వచ్చేసరికి వీవింగ్ లోనే వచ్చేస్తుంది, శారీ వీవింగ్ లోనే వచ్చేస్తుంది డిజైన్.
ఓ దగ్గర
ఇదేంటంటే ఎంబ్రాయిడరీ చేస్తారు, ఇది అలా కానీ శారీ వీవింగ్ లోనే వచ్చేస్తుంది అనమాట మనకి.
వీవింగ్ లోనే లీఫ్ డిజైన్ లాగా వచ్చి
లీఫ్ డిజైన్ బార్డర్ వచ్చి ఎంబ్రాయిడరీ వస్తుంది, బార్డర్ వస్తుంది, వర్క్ వస్తుంది ఓన్లీ ఇలాగా.
బార్డర్ కి వర్క్ వచ్చింది. ఇదంతా డిఫరెంట్ గా ఉందండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ ఇస్తాడు.
మీ దగ్గర కలర్స్ అన్ని రెగ్యులర్ కలర్స్ కాకుండా యూనిక్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్.
ఇది వస్తాడు ఇక మొత్తం యూనిక్కే పెడతామండి, ఎందుకంటే రెగ్యులర్ వాడి వాడి ఉన్నారు. అవి చూపిస్తేనంటే ఏమండి రెగ్యులరే కదా అంటారు ఇవాళ ఆడవాళ్ళు ఎవరన్నా కానీ కస్టమర్.
అవును, మనకి డిఫరెంట్ కలర్ కావాలి, కాంబినేషన్స్ యూనిక్ గా కావాలి.
మనకి అలా కాకుండా అంటే
అసలు బ్లౌజ్ పీస్ లెంత్ చూస్తున్నారా, చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. దీనిపైన ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇలా వేయించుకోవచ్చు కదండి.
చేపించుకోవచ్చు అండి, మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి. అందుకే ఈ బోర్డర్ గ్యాప్ వదిలేస్తాడు మీకు కింద బార్డర్ గ్యాప్ ఇచ్చిన దానికోసమే మన వర్క్ కావాలన్నా చేపించుకోవచ్చు మనకి.
అవును, వర్క్ చేయించుకోవచ్చు. ఓకే,
వద్దు అలాగే సింపుల్ బ్లౌజ్ అంటే అలాగన్నా చేపించుకోవచ్చు మనం దాంట్లో వచ్చేటప్పటికి. దాంట్లోనే ఇది ప్యూర్ టసర్ మీద వస్తుంది ఇలాగా.
ప్యూర్ టస్సర్
ప్యూర్ టసర్ ఈ వచ్చేది స్టార్టింగ్ 8,000 నుంచి 20,000 వరకు వస్తాయి అన్నమాట. ఈ టైప్ లో 20,000 వరకు హ్యాండ్ మేడ్ మొత్తం టోటల్ గా
8,000 నుంచి 20 హ్యాండ్ మేడ్ రివర్స్ తో చెప్పి చేయిస్తారండి అండి.
వేవ్స్ తోటి చెప్పి మాకు ఈ టైప్ కావాలి, ఈ టైప్ కావాలి, ఈ రేంజ్ లో కావాలంటే వేస్తారనమాట. ఇది టసర్ మీద మనకి ఇది వచ్చేసరికి 120 గ్రామ్స్ అండి.
టస్సర్ శారీస్ అండి. ఓకే, కంచి బార్డర్.
దీంట్లోనే 60 గ్రామ్స్ నుంచి మొదలవుతాయి. 60 గ్రామ్స్ వచ్చినప్పుడు ఏంటంటే 4,000 నుంచి స్టార్ట్ అవుద్ది.
ఓకే,
ఇది వచ్చేసరికి 120 గ్రామ్స్ 8,000 నుంచి స్టార్ట్ అవుద్ది.
8,000 నుంచి స్టార్టింగ్.
దాంట్లో ఇది కోరా, టసర్లోనే కోరా బేస్ వస్తుంది అనమాట.
ఓకే
ఇలాగా మనకి ఈ స్టైల్లో ఇలాగా
ఓకే, సో ఇవి టస్సర్. టస్సర్ వచ్చేసి ఫ్లోరల్ వచ్చింది, కోరా బేస్ తో ఫ్లోరల్ వచ్చేసిందండి.
టసర్ మీద కోరా బేస్ తోటి వస్తుంది అలాగా మనకి. ఇది ఒక టైపు జార్జెట్, కడి జార్జెట్ స్టైల్ అనమాట.
కడీ జార్జెట్ అంటున్నారు.
ఇదంతా కూడా మనకి ఈ టైప్లో ఇలాగా ఈ మోడల్లో మనకి ఏమండి
ఓకే, కడీ జార్జెట్ కూడా ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి.
ట్రెండింగ్ లో ఇలాగా ఈ స్టైల్ మోడల్.
కడీ జార్జెట్ అయితే మనకి ఎంత నుంచి ఉంటాయండి?
ఈ మనకి 6,000 నుంచి ఉందండి. ప్యూర్ రియల్ జరీ వస్తుంది ఇదంతా కూడా మనకి వచ్చేటప్పటికి. కడి జార్జెట్లోనే రియల్ జరీ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మీకు చూపించేది మాత్రం 14,000 అండి. ఇది ఇలాగా
ఎంత బాగుందంటే శారీ చాలా చాలా బాగుందండి. క్వాలిటీ మనకి ఓపెన్ చేస్తే తెలుస్తుంది అసలు. ఇలా వేసుకోవచ్చండి కాంట్రాస్ట్ గ్రీన్ ఆరెంజ్ చూస్తున్నారా?
వేసుకుంటున్నారు కదా అమ్మాయి వాళ్ళ. మనకి సెల్ఫ్ ఇప్పుడు మీరు వేసారు ఎలాగుంది, డిఫరెంట్గా కనబడతాం.
అవును, చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది. అసలు ఎంత కలర్ ఎంత బ్రైట్ గా కనబడుతుంది చూస్తున్నారా? కడీ జార్జెట్ శారీస్ ప్యూర్ అండి. సో
దాంట్లోనే ఇది కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ మనకి.
ఓకే, బా మంచి బేబీ పింక్ కలర్ కి రత్నావళి colour, contrast border, contrast పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది.
కడి జార్జెట్లోనే ఇది ఒక మోడల్ అండి. దాంట్లోనే మనకి ఇలాగా border, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి వస్తుంది అలాగా మనకి.
హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. బాగుందండి. ప్యూరిటీ క్వాలిటీ అసలు అర్థమైపోతుంది.
అసలు మేము దాంట్లో కాంప్రమైజ్ అవ్వమండి. ప్యూరిటీ క్వాలిటీ మేము కావాలంటే మాకు ఒక 1000 రూపాయలు తక్కువ కన్నా మేము చేపిస్తాము, కానీ కస్టమర్కి ఇచ్చేటప్పుడు అయితే మాత్రం మేము క్వాలిటీ ఎక్కడ కూడా మా సార్ గారు వచ్చేటప్పటికి రాజీ పడరు.
కాంప్రమైజ్ అవరు. ఓకే,
ఎందుకంటే ఒక్కసారి రాజీ పడ్డా అనుకోండి ఇంకా అది ఎలా వెనక్కి వెళ్తానే ఉంటాం. ఇంకా
సో ఇదేంటి అండి డిఫరెంట్ గా ఉంది శారీ.
ఇది క్రేప్ వస్తుంది, ఇది బెన్నీ క్రేప్ వస్తుంది.
ఓకే, కడ్డీ జార్జెట్ చూసాం, బెన్నీ క్రేప్ ఫ్యాన్సీలో చూసారా ఎన్ని రకాలు చూస్తున్నాము ఎన్ని.
ఇది బెన్నీ క్రేప్లో వస్తుంది. ఇది మనకి ఇది ప్యూర్ బెన్నీ క్రేప్ మీద వస్తుంది అన్నమాట.
వావ్,
ఇలాగ వస్తాం ఈ స్టైల్లో మనకి.
బ్యూటిఫుల్, చాలా బాగుంది.
మీకు ఇది వచ్చేసరికి కర్ణాటక గవర్నమెంట్ తయారండి. ఇది ఇప్పుడు మనం చూసింది ఏంటంటే నార్త్ వైపు చూసాము, ఇది సౌత్.
సౌత్ నార్త్ చూసేసాము, సౌత్ చూసాం.
ఇది సౌత్ మనకి కర్ణాటక గవర్నమెంట్ అనమాట.
సరే, ఎంత బాగుందో,
KSIC brand తోటి వస్తుంది మనకి. ప్యూర్ బెన్నీ జార్జెట్ మనకి వచ్చేటప్పటికి అది మనకి ఇది ఏంటంటే మనకి రోల్ వాష్ చేయక్కర్లేదు, హౌస్ వాష్ చేసేసుకోవచ్చు.
చక్కగా ఉంది. మనం ఇంట్లో అయినా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు.
వాటర్ లో డిప్ చేసి ఆరేసుకుంటే డస్ట్ మొత్తం పట్టే వదిలేస్తుంది అనమాట. అలా ఉంటది క్లాత్ ఇదంతా కూడా మీకు వాషబుల్ ఐటమ్, మనకి నలగదు.
ఓకే, వాషబుల్ ఇంకా.
మనకి ఈ రెండు చీరలు కొనుక్కొని వరల్డ్ జర్నీ చేసేయచ్చు, మీకు అంత ఇదిగా ఉంటది అనమాట ఈ స్టైల్ వస్తుంది.
<laughs> ఓకే,
ఇప్పుడు దాంట్లోనే ఇది ఒక వర్క్ వస్తుంది ఇలాగా మనకి
బిన్నీ క్రేప్ లోనేనా? జార్జెటా?
జార్జెట్ లోనే మనకి జార్జెట్ లోనే ప్యూర్ జార్జెట్ మీద ఈ టైప్ వస్తారు అనమాట.
జార్జెట్.
చికెన్ కర్రీ వర్క్ ఇస్తాం అనమాట ఇలాగా ఈ స్టైల్లో జార్జెట్ మీద
వావ్, మొత్తం వర్క్ అండి ఇదంతా, all over work, pure georgette పైన వచ్చే వర్క్ అంట. అసలు చూడండి, chikankari work.
చికెన్ కర్రీ వర్క్ వస్తుంది,
Even blouse piece కూడా మీకు బుటీస్ ప్యాటర్న్ వచ్చేసింది.
కుటీ వస్తుంది ఇలాగా
ఓకే, బాగుంది. కలర్ కూడా అసలు డిఫరెంట్ గా ఉంది.
మనకి.
Raw mango, raw mango, raw mango saris ఎక్కడ విన్నా ఎక్కడ చూసినా.
ఇది pure పట్టునే, ప్యూర్ పట్టుని మనకి హై టెస్టింగ్ చేస్తారండి. హీట్ చేసి హై టెస్టింగ్ చేసి బాగా మైల్డ్ చేస్తారనమాట. చేసిన దాన్ని ఏంటంటే బాగా స్పెసిఫిక్ గా చేస్తారనమాట. దీన్ని రామెంగో మెటీరియల్ అంటారు ఇలాగా ఈ స్టైల్లో ఇలాగా ఇలాగా.
కలర్ షేడ్ చూసారా, double colour sari. So sky blue colour కి ప్యారెట్ గ్రీన్ కలర్,
ఇదంతా కూడా అదే రా మ్యాంగో మెటీరియల్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నదండి ఇదంతా కూడా మనకి ఆ స్టైల్లో.
రా మ్యాంగో. అవును, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో రా మ్యాంగో శారీస్. ఇవి ఎక్కడ నుంచి ఉంటాయండి రా మ్యాంగో శారీస్?
ఇది మనకి 6,000 నుంచి వస్తాయండి ఇట్లా.
6000 నుంచి.
6,000 నుంచి 20,000 వరకు ఉంటాయండి దీంట్లో వస్తాయి మనకి ఈ టైప్లో ఇలాగా.
ఓకే, 20,000 వరకు కూడా రా మ్యాంగో శారీ ప్యూర్ క్వాలిటీస్ అండి.
దాంట్లోనే ఇది ఒకటి టిష్యూ బేస్ వస్తుంది అనమాట మనకి.
ఓకే, రా మ్యాంగోలోనే.
రామంగోలోనే టిష్యూ బేస్, ఇది పట్టు బేస్ అండి. ఇది ఎలా కావాలంటే ఫ్యాన్సీగా టిష్యూ బేస్ వస్తుంది అనమాట ఇలాగ దాంట్లోనే స్టైల్లో మనకి.
నైస్ అండి. కలెక్షన్ చూస్తున్నారా ఎంత యూనిక్ గా ఉందో, ఎంత డిఫరెంట్ గా ఉందో కలెక్షన్ అయితే. చాలా చక్కగా చాలా యూనిక్ కలెక్షన్ ఉందండి. అసలు ఈ షైన్ చూస్తున్నారా, టిష్యూ షైన్ ఎంత షైన్ గా ఉందో, కలర్ కాంబినేషన్. ఇది కూడా రా మ్యాంగోలోనే అండి. అసలు రెగ్యులర్ కాంబినేషన్ కాకుండా మెరూన్ కి ఆల్ ఓవర్ లావెండర్ కాంబినేషన్ వచ్చింది, all over design.
ఆల్ ఓవర్ వస్తుంది ఇది, ఆల్ ఓవర్ వస్తుంది అలా మనకి.
Okay, so ఇవేనా అండి? ఇంకా ఏమైనా కలెక్షన్ ఉందా మనకి ఫ్యాన్సీ శారీస్ లో?
ఇంకా చాలా ఐటమ్ ఉందండి. అంటే మొత్తం మనకి చూపించడానికి టైం లెంగ్త్ ఎక్కువ అయిపోతే చూడలేరు, చూసేవాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బంది పడాలి సేపు అంటే దానికంటే ఈ బెనారస్ పట్టు వస్తుంది దాంట్లోనే టోటల్గా.
లెంత్ అయిపోయేది. ఓకే, ప్యూర్.
ఇదంతా కూడా మనకి స్టార్టింగ్ ప్యూర్ అండి, ప్యూర్ 100% ప్యూర్ పట్టు, ప్యూర్ జరీ వస్తుంది, రియల్ జరీ.
ఓకే, ఎంత నుంచి ఉంటది రేంజ్?
మనకు వస్తుంది 20 ప్లస్ అండి, 20 నుంచి 60,000 వరకు వస్తుంది.
ఓ 20,000 60,000.
60,000 వరకు ఉంది మన దగ్గర.
పట్టు శారీస్ కంచి పట్టు సొసైటీలో ఎలాగో ఇందులో కూడా బెనారస్ పట్టు కూడా.
కంచిపట్టు అంటే మన సౌత్ వైపు బాగా వాడతారండి. నార్త్ వైపు వచ్చేటప్పటికి ఏంటంటే కంచిపట్టు కన్నా కూడా ఇలా బెనారస్, బాందిని, జార్జెట్ వాళ్ళు ఎక్కువ వాడతారు అటు పక్క మనకి.
బెనారస్, అవును. అందులో కూడా ప్యూర్ క్వాలిటీ శారీస్ అయితే అవి కూడా అవైలబుల్ అయితే ఉన్నాయంటండి. వీడియోలో ఎంత అవుతుందని కొన్ని కొన్ని శారీస్ ఫ్యాన్సీలో చూపించాం. ఇంకా మీరు విజిట్ చేస్తే ఇందులో చాలా వెరైటీస్, వందల్లో మోడల్స్ వీళ్ళే చేయిస్తారు కాబట్టి డైరెక్ట్ గా వ్యూవర్స్ తో మంచి జెరీ ప్యూర్ క్వాలిటీతో అయితే ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. I hope మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటానండి. నచ్చితే మాత్రం చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్ షోరూమ్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. మన విజయవాడ మన బీసెంట్ రోడ్ అండి. అలాగే నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్, కాంటాక్ట్ నెంబర్లు ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్ కి, వ్యూవర్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్, 20% ఆఫర్ కూడా ఇస్తున్నారండి. నెక్స్ట్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అయితే ఉంది. చూసారు కదా కలెక్షన్ అయితే ఎంత యూనిక్ గా ఉందో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందు వచ్చి అనుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.